హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సాటర్డే రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియోలో పిండి దీపం ఎలా చేసుకోవాలి, అలాగే పిండి దీపం వెలిగించినప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలి, పిండి దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఏం చేయాలి, మెయిన్ వీటన్నిటికన్నా పిండి దీపారాధన ఇంట్లో చేస్తున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మొదట పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరపోసి పిండి పట్టించుకుంటానండి. 1 కేజీ బియ్య పిండి ఇలా పట్టించుకుంటానన్నమాట. ఇది నేను కేవలం శనివారం రోజు స్వామివారికి పిండి దీపం చేయడానికి మాత్రమే ఈ పిండిని వాడతానండి. ఇంట్లో వంటలకైతే ఈ పిండి వాడను, సపరేట్గా ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు ఆ బియ్య పిండి మనం ఎన్ని దీపాలు చేయాలనుకుంటున్నామో అంత పిండి తీసుకొని మామూలుగా శనివారం రోజు ఒక్క దీపం వెలిగిస్తే సరిపోతుందండి. ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఒకటే వెలిగిస్తాను. ఒక్క ప్రమిద మాత్రమే ఇక్కడ చేసుకుంటున్నాను అనమాట. దానికోసం ఒక చిన్న గిన్నెలో పిండి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం బెల్లము, ఒక స్పూను ఆవు నెయ్యి వేసుకొని ఆవు పాలతో కలుపుకుంటే చాలా శ్రేష్టం అండి. కానీ నాకు ఆవు పాలు అవైలబుల్గా ఉండవు, అందుకని నేను మామూలు పాలతోనే కలుపుతున్నాను. పచ్చి పాలతోనే ఈ పిండి అనేది కలుపుకోవాలండి. ఈ బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది. నెయ్యి బెల్లం పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలాగా ముద్దలా అయితే కలుపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ బియ్య పిండిని ప్రమిదలాగా చేసుకోవాలండి. చాలా మంది ఇంతకన్నా పెద్దది పెడతారు, ఇంతకన్నా చిన్నవి కూడా పెడుతూ ఉంటారు. చాలా మంది శనివారం రోజు 7 దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారండి. అది మీ ఇష్టము. నేనైతే ఒకటే చేస్తాను కాబట్టి ఒకటే చూపిస్తున్నానండి. ఇంకా పిండి ప్రమిద రెడీ అయిపోయిన తర్వాత దాని మీద అయితే నామాలు వేస్తున్నానండి. గంధంతోనూ కుంకుమతోనూ నామాలు అయితే దిద్దుతానన్నమాట. దీంట్లో ఇప్పుడు నేను ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఏదైనా వేసి దీపారాధన చేసుకోవచ్చండి. నేనైతే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చేస్తాను. ఈ రోజైతే నువ్వుల నూనెతోనే వెలిగించానండి. ఆవు నెయ్యి నిండుకుందనమాట, అందుకని నువ్వుల నూనెతో చేశాను. ఏదైనా చేసుకోవచ్చండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించడం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏమీ కాదండి. పూర్వకాలం పెద్దవాళ్ళు చేసిందే. కాకపోతే ఇప్పుడు పిండి దీపం అని అంటున్నాము. అప్పుడైతే పచ్చి చలిమిడి దీపం అని అయితే అనేవారనమాట. పచ్చి చలిమిడి తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి వడ్డించి స్వామివారికి దీపారాధన అయితే చేసేవాళ్ళండి. ఇంట్లో శుభకార్యాలు ఏమైనా ఉన్నా, లేదంటే ఏమైనా ప్రత్యేక పూజలు అవి చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలవేల్పుగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్వామివారి దగ్గర ఈ దీపం అయితే వెలిగించే వాళ్ళండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం అంటండి. పిండి దీపం వెలిగించి స్వామివారి దగ్గర ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుందండి. నేనైతే ప్రతి శనివారం రోజు స్వామివారికి పిండి దీపం అయితే వెలిగించుకుంటాను. చాలా మంది 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు అని మొక్కుకొని చేసుకుంటారు. నేను ప్రతి శనివారము స్వామివారికి శనివార వ్రతం అయితే చేసుకుంటానండి. ఇది సప్త శనివారాల వ్రతం కాదనమాట. ఖచ్చితంగా దీని గురించి వేరే వీడియో చేస్తాను నేను. ఇది మామూలుగా శనివారం పూజ అనుకోండి, పూజలాగా స్వామివారికి పూజ అయితే చేసుకుంటానండి ప్రతి శనివారం రోజు నేను. అందులో పిండి దీపారాధన చేయమని అయితే ఉంటుందన్నమాట. అందుకని ప్రతి శనివారము స్వామివారి దగ్గర పిండి దీపం అయితే పెడుతున్నానండి నేను. ఇది ఇప్పుడు చేస్తుంది కాదు, నేను 2009 నుంచి చేస్తున్నానండి.
దగ్గర దగ్గర 16 సంవత్సరాల నుంచి అయితే స్వామివారికి ప్రతి శనివారము పిండి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పిండి దీపం చేసుకున్న తర్వాత ఇలా నామాలు పెట్టి, ఈ నామాలు పెట్టాలని కంపల్సరిగా ఏం పెట్టక్కర్లేదండి, జస్ట్ బొట్టు పెట్టినా సరిపోతుంది. నేను ఊరికే అలవాటయ్యి ఇలా పెడుతున్నాను అంతే. ఇది ఖచ్చితంగా పెట్టాలని రూల్ ఏమీ లేదు. ఇలా చేసుకున్న తర్వాత కింద ప్లేట్ అయితే ఖచ్చితంగా పెట్టాలండి. ప్లేట్ కానీ లేదంటే ఏదైనా తమలపాకు కానీ పెట్టి దాని మీద పిండి దీపం పెట్టి నూనె వడ్డించి దీపారాధన అయితే చేయాలన్నమాట. డైరెక్ట్ గా కింద అయితే పెట్టి చేయకూడదండి, అందుకని చెప్తున్నాను అనమాట. నేను ఇలాగ ప్లేట్ లాంటిదైతే తీసుకున్నాను. ప్రతి శనివారము అదే ప్లేట్ లో పిండి దీపం అయితే వెలిగిస్తాను. వెంకటేశ్వర స్వామి దగ్గర శనివారం రోజు పిండి దీపారాధన చేయాలంటే పాటించవలసిన నియమాలు ఏంటో చెప్తానండి. ఫస్ట్ ఇల్లు వాకిలి శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఎవరైతే దీపారాధన చేస్తున్నారో వాళ్ళు తలంటుకొని తలస్నానం చేయాలండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే స్వామివారి దగ్గర దీపం వెలిగించాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తలంటుకొని తలస్నానం చేయాలండి. అలాగే శుచిగా శుభ్రంగా ఉన్న బట్టలు అంటే ఉతికిన బట్టలు మాత్రమే కట్టుకొని స్వామివారి దగ్గర దీపారాధన అయితే చేయాలండి. ఇది మాత్రం మెయిన్ అన్నమాట. తర్వాత ఇంకొకటి, ఇంట్లో వాళ్ళ కోసం నాన్ వెజ్ వండుతున్నామని చెప్తున్నారు ఈ మధ్య చాలా మంది. నేను యూట్యూబ్ లోనే చూస్తున్నానండి. ఇంట్లో పిండి దీపం పెట్టినప్పుడు అసలు నాన్ వెజ్ అనేది వండకూడదండి. ఇంట్లో మీరు అలా తినకుండా ఉండలేము అని అనుకుంటే ఇంట్లో పిండి దీపారాధన చేయడం మానేసేయండి, అస్సలు మంచిది కాదండి. ఫలితం సంగతి దేవుడెరుగు, కానీ చేయకూడనివి మాత్రం అస్సలు చేయకూడదండి. పిండి దీపం వెలిగించినప్పుడు నాన్ వెజ్ అనేది అస్సలు వండకూడదు అనమాట ఇంట్లో. మామూలుగా మీరు రెగ్యులర్ గా దీపారాధన చేసుకున్నప్పుడు దీపం కొండెక్కిన తర్వాత దేవుడి రూమ్ తలుపు దగ్గరికి వేసేసి, ఒకవేళ దేవుడి రూమ్ లేకపోతే కట్టనో ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర, అది క్లోజ్ చేసేసి మీరు నాన్ వెజ్ వండుకున్నా పర్వాలేదు. కానీ శనివారం రోజు పిండి దీపారాధన చేసినప్పుడు మాత్రం నాన్ వెజ్ అనేది అస్సలు వండకూడదండి. ఇంట్లో వాళ్ళు తినకుండా ఉండలేరు అని అనుకున్నప్పుడు పిండి దీపం పెట్టకపోవడమే మంచిది. అలాగే పిండి దీపారాధన చేసినప్పుడు ఒంటి పూట భోజనం చేయాలండి. ఒక పూట భోజనం చేసి ఒక పూట టిఫిన్ చేసినా పర్వాలేదనమాట. అలాగే మెయిన్ గృహస్థులైతే బ్రహ్మచర్యం పాటించాలండి. ఇది మాత్రం మెయిన్ అనమాట. ఇంట్లో పిండి దీపారాధన చేసినప్పుడు ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలండి. ఆ రోజంతా కూడా వీలైనంత వరకు దేవుడిని స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిదనమాట. ఇప్పుడు పిండి దీపంలో ఎన్ని ఒత్తులు వేసి వెలిగించాలి అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుందండి. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి పిండి దీపారాధన అయితే చేయాలన్నమాట. అలాగే పిండి దీపం కొండెక్కిన తర్వాత దీన్ని ఏం చేయాలి అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. పిండి దీపం ఇప్పుడు మనం మార్నింగ్ వెలిగించిన తర్వాత ఈవినింగ్ వరకు దేవుడి దగ్గర అలాగే ఉంచేసేయండి. అది మధ్యాహ్నానికో సాయంత్రానికో దీపం కొండెక్కుతుంది. అప్పుడు సాయంత్రం మనం మళ్ళీ 6ంటికి దీపారాధన చేసుకుంటాం కదండి. అప్పుడు ఆ పిండి ప్రమిద పక్కన పెట్టేసి మామూలుగా దీపారాధన చేసుకొని అందులో వేసిన ఒత్తి తీసి పక్కన పెట్టి ఆ పిండి ప్రమిదని ఆవుకు కానీ లేదంటే ఏదైనా పక్షులకు కానీ పెట్టేస్తే మంచిదండి. ఒకవేళ మీరు ఇంట్లో తినగలిగితే తింటే ఇంకా చాలా మంచిదనమాట.
కాకపోతే ఇప్పుడు ఎవరు అలా తినడానికి ఇష్టపడట్లేదు. నేనైతే ఆవుకు పెట్టేస్తానండి. ఒకవేళ ఆవులు అలాంటివి అందుబాటులో లేనప్పుడు దాన్ని వాటర్‌లో డైల్యూట్ చేసేసి మొక్కలకి వేస్తే చాలా మంచిదండి. కానీ ఎవరు తొక్కే ప్లేస్‌లో మాత్రం అసలు వేయకూడదు. తొక్కని ప్లేస్‌లో మొక్కలకి వేసేస్తే సరిపోతుంది. ఈ నియమాలు పాటిస్తూ స్వామివారికి శనివారం పిండి దీపారాధన చేస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళని ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు. అనుక్షణం మనతోనే ఉంటూ మనల్ని కాపాడుతాడండి. నమ్మకంతో పూజ చేయండి. తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. శనివారం రోజు స్వామివారికి పిండి దీపారాధన చేయాలంటే ఈ నియమాలైతే ఖచ్చితంగా పాటించాలండి. నాకు తెలిసిన విషయాలైతే మీతో షేర్ చేశాను. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లుంటే నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ఆన్సర్ చేస్తానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks.